నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మన యొక్క ప్రసంగ అంశము క్షమాపణ యొక్క శక్తి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మనము ఒక కీలకమైన మరియు శక్తివంతమైన అంశం గురించి ధ్యానించబోతున్నాం. క్షమాపణ యొక్క శక్తి మన జీవితంలో, మన సంబంధాలలో, అలాగే దేవునితో మనకు ఉన్న బంధంలో క్షమాపణ ఎంత ప్రాముఖ్యమైనదో మనం తరచుగా తక్కువ అంచనా వేస్తాము. క్షమాపణ అంటే ఏమిటి? కేవలం సారీ అని చెప్పడమేనా? లేదు. క్షమాపణ అనేది అంతకంటే చాలా లోతైనది. అది కేవలం ఒక పదం కాదు, అది ఒక చర్య, అది ఒక నిర్ణయం, అలాగే అది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. మనల్ని బాధ పెట్టిన వారి పట్ల కోపాన్ని, ద్వేషాన్ని, పగను వదిలివేయడమే క్షమాపణ. అది మనకు హాని చేసిన వారిని విడుదల చేయడమే కాదు, మన సొంత బంధకాల నుంచి మనల్ని మనం విడిపించుకోవచ్చు. దేవుడు మనల్ని క్షమించిన విధంగానే మనం క్షమించాలి. బైబిల్ అంతటా కూడా క్షమాపణకు ఉన్న ప్రాముఖ్యతను మనం చూడవచ్చు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యులకు ప్రార్థన నేర్పించినప్పుడు అందులో ఒక ముఖ్యమైన భాగం ఉంది. అదేమిటంటే, మా రుణస్థులను మేము క్షమించినట్లు మా రుణములను క్షమించుము అన్నారు. లేఖనాధారము మత్తయి సువార్త 6వ అధ్యాయము 12వ వచనము.
ఇది ఎంత స్పష్టంగా ఉంది! దేవుడు మనల్ని క్షమించాలి అంటే మనం ఇతరులను క్షమించాలి. దేవుని క్షమాపణ పొందడానికి ఇది ఒక షరతు అని కొందరు అనుకోవచ్చు. కానీ అది దేవుని కృపలో మనం నడుస్తున్నాం అనే దానికి చిహ్నం. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనములో ఇలా చెబుతుంది, ఒకని మీద ఒకనికి ఫిర్యాదు ఉన్న ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి అని ఉన్నది. దేవుడు మన పాపాలను, మన తప్పులను ఎంత గొప్పగా క్షమిస్తాడో గుర్తు చేసుకోండి. మనం అర్హులం కాకపోయినా ఆయన మనల్ని క్షమించాడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు సిలువలో తన ప్రాణాన్ని అర్పించి మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేశాడు. ఇది గొప్ప క్షమాపణ. మరి అటువంటప్పుడు మనం వారిని ఎందుకు క్షమించకూడదు? మన యొక్క తోటి వారిని ఎందుకు క్షమించకూడదు? క్షమించకపోవడం వల్ల కలిగే నష్టాలను మనం గమనిస్తే, క్షమించకపోవడం అనేది ఒక విషం లాంటిది. అది మన హృదయాన్ని, మన ఆత్మను నెమ్మదిగా నాశనం చేస్తుంది. కోపం, పగ, చేదు భావం మనలో నిండిపోయినప్పుడు అది మన ఆనందాన్ని దొంగిలిస్తుంది, మన శాంతిని దూరం చేస్తుంది, మన సంబంధాలను పాడు చేస్తుంది. క్షమించకపోవడం వల్ల మనం మనకు హాని చేసిన వ్యక్తికి కాదు, మనకు మనమే హాని చేసుకుంటున్నాం. మనం చేదులో జీవిస్తే దేవుని యొక్క ప్రేమ మనలో ఉండదు.
క్షమించడం వలన కలిగే లాభాలను మనం గమనిస్తే, క్షమాపణ అనేది ఒక విడుదల. మనం ఎవరినైతే క్షమించాలో వారిని విడుదల చేయడమే కాదు, మన స్వంత బంధకాల నుండి మనల్ని మనం విడిపించుకోవడమే. క్షమించడం వలన మన మనస్సుకు శాంతి కలుగుతుంది. అది మన హృదయం నుండి భారాన్ని తొలగిస్తుంది. క్షమించడం వలన మన సంబంధాలు బాగుపడతాయి. విడిపోయిన బంధాలు పునరుద్ధరించబడతాయి. అన్నిటికంటే ముఖ్యముగా క్షమించడం ద్వారా మనం దేవునికి లోబడి ఉన్నామని చూపిస్తాం. మరియు ఆయన కృప మన జీవితంలో మరింత ప్రవహించడానికి అనుమతిస్తాం. అలాగే క్షమాపణ యొక్క ఉదాహరణలు మనం గమనిస్తే, బైబిల్లో క్షమాపణకు అనేక ఉదాహరణలు ఉన్నాయి. యోసేపును తన సహోదరులు తనను ఐగుప్తునకు అమ్మివేసినప్పటికీ వారిని క్షమించాడు. యేసుక్రీస్తు సిలువలో ఉన్నప్పుడు తనను సిలువ వేసిన వారిని చూసి, తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగును గనుక వీరిని క్షమించు అన్నారు. లేఖనాధారం లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించు అని ప్రార్థించాడు. ఇది నిజమైన క్షమాపణకు అత్యున్నతమైనటువంటి ఉదాహరణ. చివరిగా ప్రియమైన వారలారా, క్షమాపణ సులభం కాదు. అది తరచుగా కష్టమైనది, అలాగే నొప్పి కలిగించేది. కానీ దేవుని సహాయముతో, ఆయన కృప ద్వారా మనం క్షమించగలం.
ఈ రోజున మీ హృదయంలో ఎవరి పట్ల అయినా చేదుభావం ఉందా? మీరు క్షమించలేకపోతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఈ రోజున దేవుని సన్నిధిలో చేదు వదిలిపెట్టేయండి. క్షమాపణ యొక్క శక్తిని స్వీకరించండి. అది మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. అలాగే దేవుని శాంతిని మీ జీవితంలో తెస్తుంది. క్షమించండి, ఎందుకంటే క్రీస్తు మిమ్మల్ని క్షమించాడు. ఆమేన్. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము క్షమాపణ యొక్క శక్తిని గురించి తెలుసుకున్నాం. అలాగే తదుపరి అనేక ఆధ్యాత్మిక సత్యాలను తెలుసుకుందాం. God bless you.